ఇవాళ శుభాకాంక్షలు.
Love you Bachche. అరే పచ్చి కుండ బోనమే పోషమ్మ గజ్జలగా.
నమస్తే దోస్తులు, welcome back to our channel Thinandi Thagandi. అందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు, దసరా పండుగ. ఈరోజు అయితే మేము దసరా పండుగ సందర్భంగా అందనమ్మ తల్లి దర్శనానికి అయితే వచ్చినాం. ఇక మా వదినకి ఇలా మొక్కుంటే బోనం పెడుతుంది, అది కూడా చూపిస్తాం. దోస్తులు, ఎవరైతే మన వీడియో కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ చేసుకోండి. చలో మన వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. అమ్మవారు అయితే దర్శనం చేసుకోరు మీరు కూడా. సో దోస్తులు, ఇప్పుడైతే మనం అయితే కాళ్ళు అయితే కడుక్కుందాం. మనం దూరం నుంచి వచ్చినాక కొద్దిగా కాళ్ళు కడుక్కొని అమ్మవారి దర్శనానికి అయితే లోపల పోదాం.
మేమొద్దులే,
నీట్గా రండి రండి కడుక్కోండి కాళ్ళు
కాళ్ళు కడుక్కొని శుద్ధిగా పోవాలి దేవుని దగ్గరికి.
మంచిగా కడుక్కోయా మేస్త్రి.
ఏ జరిబే ఎట్లా
సో దోస్తులు చూసుకోరు కదా, మస్తు చాలా పబ్లిక్ వచ్చారు ఈరోజు.
ఏది?
పొట్టు పొట్టు పబ్లిక్ అయితే అందరూ వాహన పూజలు అయితే చేయించుకుంటారు.
యా
చూసుకోరి
బండి ఇప్పుడు పెట్టొద్దారా?
సో దోస్తులు చూసుకోరి మరి, చాలా ఫుల్ హెవీ రష్, అంతా లారీ పూజలు అవుతున్నాయి.
నువ్వు పెట్టేవాడు ఆ లారీలు ఇబ్బంది అవుతుంది. నువ్వు అవి పెట్టి పక్కన జరుగు, కరెక్ట్ కానీ వాళ్ళు మళ్ళీ ఇబ్బంది పడతారు. ఆ లారీలు పోయినాక పెట్టుకుంటారు అక్కడ ముందర పార్కింగ్ లో పోని.
ఏ నీ బండి ఎట్ట పేరు ఎన్ఎస్ ఎన్ఎస్ ఎట్ట పేరు చెప్పేశారా?
ఇప్పుడు అందరా టైం పడుతుంది, నువ్వు ఆడబెట్టు, నేను చెప్తా, నేనే పిలుస్తా, ఆడబెట్టు.
అయిపోతుంది టెంపుల్స్ అలా.
చూసుకోరి దోస్తులు, అమ్మవారిని అయితే చాలా పబ్లిక్. దసరా పండుగ ఇది చాలా పవిత్రమైనది.
నిత్యము నిన్నే తలచేము తల్లి భీమ కల్పవల్లి, నిత్యము నిన్నే తలచేము.
ఏ గంట కొట్టాలమ్మా,
ఇదే గుడి ప్రాంతం. ఇటు పోతావు ఇటు పోతావు.
నచ్చింది అమ్మవారికి.
చిల్లర తెచ్చుకోలే అమ్మా.
మామూలుగా అయితే మరి మేస్త్రి బొట్టు పెట్టుకుంటున్నాడు నీట్గా చాలా వరకు.
చిల్లర తెచ్చుకోలే.
ఇంత బందోబస్తు పెట్టుకుంటావు.
ఎన్ని బొట్టు? మూడు బొట్లు అయినా అంత గోల్డ్ అంటావా? మైకా అంత గోల్డ్ అంటావా? చెప్పరాదు.
సో దోస్తులు చూసుకోర్రి, వాహన పూజ కోసం అయితే చాలామంది భక్తులు అయితే వచ్చేసారు. అమ్మవారు హైవేకి పక్కనే ఆనుకొని ఉంది కాబట్టి హైవే మీదనే రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా సాఫీగా ప్రయాణం సాగిపోవాలని చెప్పి అమ్మవారిని అయితే చాలా భక్తి శ్రద్ధలతోని చాలామంది అయితే నమ్మకంగా మొక్కుతారు. చూసుకోండి, ఇక్కడ వరకు దగ్గర దగ్గర హాఫ్ కిలోమీటర్ వన్ కిలోమీటర్ దగ్గర వరకు క్యూ ఉంది వాహనం పూజ కోసమే. కేవలం వాహనాల పూజ కోసమే చాలా క్యూ ఉంది. చాలామంది ఇంకా కొత్త కొత్త వెహికల్స్ ఈరోజే ప్రత్యేకంగా పండుగ దసరా పండుగ కాబట్టి ప్రత్యేకంగా చాలామంది వెహికల్స్ ఈరోజు కొనుక్కుంటారు. కొనుక్కున్న వాళ్ళందరూ ఇక్కడ విజయవాడ అమ్మవారి కనకదుర్గ అమ్మవారి దర్శనానికి పోయే వాళ్ళందరూ ఫస్ట్ ఇక్కడ ఆందోళన మైసమ్మ తల్లి దర్శనం చేసుకొని కారు పూజ చేయించుకొని బండ్లు పూజ చేయించుకొని ఇక్కడ నుంచి అక్కడికి దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని రావడం జరుగుతుంది. చూసుకోరి మొత్తానికి స్టార్టా. సో దోస్తులు చూసుకోరి, ఇక మా అన్న వదిన వాళ్ళు అయితే ఇక అమ్మవారి కోసం అయితే నైవేద్యం ప్రసాదంగా వండుతారు. చూసుకోరి, మా యూట్యూబ్లో ఛానల్లో వదిన కూడా ఒక మెంబరు. దసరా పండుగ శుభాకాంక్షలు చెప్పు మన వాళ్ళందరికీ.
దసరా పండుగ ఇవాళ శుభాకాంక్షలు.
Love you Bocce.
ఇవాళ బోనం ఎక్కిద్దామని ఇక్కడ ఆంధ్ర మైసమ్మ కాడికి వచ్చినాం. మంచిగా బోనం ఎక్కించి అమ్మవారి కాడ బోనం ఎక్కించి పూజ చేసి వెళ్దామని వచ్చినాము.
దసరా మంచిగా చేసుకోవాలి ఇప్పుడు.
దర్శనం మంచిగా చేసుకొని
మన సబ్స్క్రైబర్లు అందరూ మంచిగా మొక్కుకోవాలి.
అందరూ మీరు కూడా ఇలా మొక్కుకోర్రి, పూజలు చేసుకోర్రి. అలా.
సో దోస్తులు, ఇక అక్కడ అమ్మవారికి అయితే నైవేద్యం తయారు చేస్తారు. మాకైతే మేము పొద్దుగాల నుంచి ఉపవాసం ఉన్నాం. ఈరోజు పండుగ కాబట్టి చాలా ఆకలి అవుతుంది, ఎప్పుడు తిందామని చూస్తున్నాం. మాకైతే ఓపిక లేవు
మొహాలు మొహాలు అయితే చెమ్మగిలిపోయినాయి చూడు ఎంత బక్క అయింది అది.
చాలా వరకు. మావాడే తప తపలు ఆడుతుండు ఆకలికి, కానీ మరి చెప్పుకోవట్లేడు, బయట పడతలేడు. ఇంకా చూడాలి మరి. ఇక
కొద్దిసేపు అయితే కోడిని కోసేసి మేము ఎక్కడే.
నేనైతే నాన్ వెజ్ తింటలేము. ఇక మా తమ్ముడు మాలేసిండు, ఇక ఇంట్లో నాన్ వెజ్ ఉండదంట.
అయ్యో నీకు చాలా బాగుంది బాబాయ్.
చాలా బాగుంది పండుగ పూట. ఇక అంతా ఏదైనా అమ్మవారిది, అమ్మదే, అంత అమ్మవారిదే.
అంతేనే, కానీ మేము మాత్రం తింటాం బాబాయ్.
తినేసారు ఇక.
చూడు ఏం కాదు, అది కూడా అదృష్టమే, అన్నీ మన మంచిగా అనుకోవాలి.
అదృష్టమే అది గిట అట్లా వలకడానికి కూడా అదృష్టమే. మొక్కరు అందరూ.
మైసమ్మ తల్లి మంచిగా తల్లి.
సీరియస్ సీరియస్ మ్యాటర్ అక్కడ.
అసలు ఇవనే మొక్కు మొక్కాలి మొక్కాలి. మళ్ళీసారి వరకు గ్రీష్మ పెళ్ళి కావాలి, మొక్కాలి. చలో రైట్ ఉఠావు.
ఉంటా ఉంటా అంతే.
జై జై
మైసమ్మ తల్లికి పోషమ్మ గజ్జలగా
టిఫిన్లో ఎవరు ఏనంటారు, అందుకే వస్తారు జైలు వస్తలే మీకు.
జై.
అది అలా పెట్టి
ఈ కోడిని పట్టుకొని పోవాలా? తిరుగుడేనా పట్టుకొని?
తిరగాలి
తిరగాలి.
ఓ దిగాలా?
బా చిన్నగా
రాయి ఉంది.
అడుగు, రాయి రాయింది. Very good.
ఇట్లా రా. వాళ్ళలోనే
మంచిగా ఉందా? సగం రవంకుందా బోనం?
మంచిగా ఉంది. ఉంది ఉంది, ఏం పోలే ఉంది.
ఆ నీళ్ళ డబ్బా పెట్టరా? ఆ నీళ్ళ డబ్బా ఎందుకయ్యా? నువ్వు ఎత్తుకో మరి బుజ్జి చెట్లకు.
ఈ నాలుగు అయిపోతే అక్కడికే వస్తాడా?
తిరుగుడేనా?
పోవడమే,
అందరు వచ్చారా మనల్ని?
ముందర వచ్చు.
ఫైవ్ రౌండ్సా త్రీ అయ్యా? ఎన్ని రౌండ్లు? ఏ రంగు పోవాలి? ఓకే నడు నడు.
ఇక్కడ ఇక్కడ అక్కడ కాదు,
బయట నుంచేనా? అరే అవును కాదు.
రెడీ ఉంటాడా?
ఒరే పేషెంట్ మీద తిరుగుతున్నారా? ఆడ కూర్చోక ఒక దగ్గర.
తిరగండి తిరగండి. విష్ణుతే.
బస్సులు చూసుకోరు, పబ్లిక్ అయితే మరీ ఇంకా పెరుగుతూనే ఉర్రు, చాలా పబ్లిక్ వచ్చేస్తారు. మేమైతే దర్శనం చేసుకున్నాం, అయిపోయింది, ఇంటికైతే పోతున్నాం. సరే మరి ఉంటాం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ వేసుకొని మీ ఫ్రెండ్స్ కూడా ఉంటే షేర్ చేసేయండి. అట్లే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చలో మరి ఉంటాం మరి, ఇక బాయ్.